నాకు ఈ ఊరికి సంబంధం లేదు. నా పక్కనున్న అమ్మాయికి నేనంటే ఇష్టం లేదు. నాకా చిన్నప్పటి నుంచి సిగ్గులేదు. కష్టాన్ని కామెడీ చేయడం తప్ప వేరే చాయిస్ లేదు. ఒక మగాడు పుట్టి వాడికి 25 ఏళ్ళు వచ్చి ఆడి జీవితంలో ఏమన్నా సాధిస్తే వాడిని సెలబ్రిటీ అంటారు. దీని అమ్మ అమ్మాయిగా పుడితేనే సెలబ్రిటీ. తగిలిన దెబ్బలు వచ్చిన హాస్పిటల్ చూస్తుంటే ఆపరేషన్ కొంచెం టైం పట్టేలా ఉంది. ఈలోగా నా కథ వినండి. వర్షాకాలం, వర్షం పడని ఓ రోజు.
బాబు జాగ్రత్త.
స్లిప్ అయింది.
అయ్యో, దెబ్బ తగిలింది. ఒక్కసారి జరిగితే రెండోసారి జరగదులే.
రెండోసారి జరిగితే?
రెండోసారి జరిగితే ఖచ్చితంగా మూడోసారి జరుగుతుంది.
శీతాకాలం, స్వెటర్ రేట్లు పెరుగుతున్న రోజులవి.
ఏమండి, జనవరి వచ్చింది, కొత్త పంచాంగం కొనండి.
ఏంటి మన దరిద్రం తెలుసుకోవడానికి ఇంకో 25 రూపాయలు బొక్కెందుకు?
ఛే, కనీసం గీజర్ అన్నా కొనండి, పండక్కి చుట్టాలు వస్తున్నారు.
సంక్రాంతికి చుట్టాలు వస్తున్నారన్నావు, సోఫాకి కొత్త కవర్లు కొనిపెట్టాను. దీంతో నీకు ఏడాది బడ్జెట్ అయిపోయింది. ఇక నన్ను అడగ.
ఏది అదా?
అయ్యో, 3000 పెట్టి కొన్నాను, 3 రోజులు కూడా రాలేదు. నాన్న పద, దాన్ని ఎక్కడైనా వదిలేద్దాం.
నానా నానా ప్లీజ్, నానా నానా ప్లీజ్.
నాన్న, నాకున్న ఆర్థిక స్తోమతకి నీకు డిగ్రీ, దానికి పెడిగ్రీ ఒకేసారి ఇప్పించలేను. దాన్నైనా బాగా బతకని. పద.
మళ్ళీ ఆ పిల్లని చూశాను. తొందరగా వెళ్ళు నాన్న అని చెప్పాలనిపించింది. కన్ఫర్మ్గా కొడతాడని తెలుసు, అందుకే అడగలేదు.
ఇదిగో, సిగ్నల్ పడితే ఇలా ఆగాలి.
అలాగే.
రాజ్యాంగంలో ప్రతి రూల్ ఫాలో అయ్యేటట్టు సిగ్నల్ పడగానే ఆపేశాను.
ఇంకా రారా.
ఏ come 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 Jimmy.
వేసవికాలం, ఖుషి రిలీజ్ అయిన కొన్నాళ్ళకి.
త్వరగా రారా. ఆగరా. అమ్మాయి కారు.
రే, ఎవరు కావాలి?
ఈ ఇంట్లో ఉన్న అమ్మాయి.
ఆ అమ్మాయి చదువు కోసం అమెరికా వెళ్ళిపోయింది.
రే, అమెరికా వెళ్ళిపోయారంట్రా. నాన్న, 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 అమెరికా వెళ్ళాలంటే ఏం చేయాలి నాన్న?
ఏంటి నాన్న, ఫస్ట్ టైం నీ జీవితంలో పనికొచ్చే క్వశ్చన్ అడిగావురా. అమెరికా నువ్వు వెళ్ళాలంటే ముందు 10th pass అవ్వాలి, తర్వాత ఇంటర్లో 80% పైన తెచ్చుకోవాలి, ఎంసెట్లో నువ్వు ఖచ్చితంగా ర్యాంక్ తెచ్చుకోవాలి, ఎందుకంటే నేను నీకు డొనేషన్ కట్టలేను కాబట్టి. అప్పటికీ నీకు ఏ ఎదవలవాట్లు అబ్బకపోతే నువ్వు ఇంజనీరింగ్ రాసి GRE pass అయ్యి ఆ తర్వాత నువ్వు అమెరికాకు వెళ్ళొచ్చు.
మా నాన్న చెప్పడం మొదలుపెట్టాక ముందు నొప్పి వచ్చింది, తర్వాత నీరసం వచ్చింది. చెప్పడం పూర్తయ్యేలోపు మన వల్ల కాదనే క్లారిటీ వచ్చింది. కానీ అమెరికా వెళ్ళాలని మాత్రం అనిపించింది. అమ్మాయిని మర్చిపోయాను కానీ అమెరికాని మాత్రం మర్చిపోలేదు. 18 ఏళ్ళకి సిగరెట్లు పెరిగాయి, 20 ఏళ్ళ గొడవలు పెరిగాయి, 22 ఏళ్ళకి సబ్జెక్టులు పెరిగాయి, 24 ఏళ్ళకి ఎందుకు పనికిరాను డిగ్రీ వచ్చింది.
నీ పని బాగుందిరా పమ్మిగా.
ఆహా,
మందు, పచ్చడి, మ్యూజిక్. నీకంటే మందు అలవాటు ఉంది, మరి నేనేం చేయాలరా? నేనేం చేయాలరా?
ఆగు బావా, కొట్టు కట్టేస్తుంటే కొట్టేశా.
నీ కొట్లో నువ్వు కొట్టడానికి సిగ్గులేదా?
డాడీ మందు కొడుతున్నాం, మంచిగా రెండు చిప్స్ పెట్టమంటే ఇస్తారా మరి?
చింతేనమ్మా, ఎదుగు బదుగులేని జీవితం.
అదేం బా ఇప్పుడు ఇది ఏంగా?
ఏమెదిగాంరా?
పూర్వం సెంటర్లో సిగరెట్ కాల్చేవాళ్ళం, తర్వాత సంచేవారు కాల్చేవాళ్ళం, ఇప్పుడు ఇంటి మీద సిగరెట్ కాల్చుకుంటున్నాం.
దాన్ని ఎదగడం అనర్రా, బరి తెగించడం అంటారు.
ఏదోట్లే బావా, ఎవరి వీక్నెస్ వాళ్ళదే. నీకు అమెరికా వీక్నెస్. అయినా నీకు అమెరికా అంటే ఎందుకు బావ అంత పిచ్చి?
మనలాంటి మిడిల్ క్లాస్ వాడు కూడా రిచ్గా బతకగలిగేది అక్కడే.
అయినా మళ్ళీ మనమాట నీ మార్క్ షీట్లే బుక్లెట్లు ఉంటాయి, అవన్నీ అమెరికా పట్టుకుని ప్రయాణం చేయడం అంటే కష్టమే. అయినా నీ వీసా ఎందుకు అనిసలిపోయింది?
అది 2014. కొంచెం భయంతోనే వెళ్ళానురా. Hello, I'm Mohan Ranga.
Hi. Sorry, sir. Your visa has been rejected.
అది 2015 రా. ఈసారి చాలా కాన్ఫిడెంట్గా వెళ్ళా. Hi, I'm Mohan Ranga.
Hello. Rejected. Next, please.
2016లో చాలా క్యాజువల్గా వెళ్ళాను రా.
Thank you, ma'am.
Next, please.
Hey, what's up?
Hi.
I'm Mohan Ranga.
Sorry, sir. Your visa has been rejected.
భయంతో వెళ్ళినా, కాన్ఫిడెంట్గా వెళ్ళినా, క్యాజువల్గా వెళ్ళినా వెనక్కి పంపేస్తున్నారా.
మరి రేపు ఎలా వెళ్ళబోతున్నా బావా?
అది hi, I am.
Next.
Hey mommy,
మళ్ళీ చేస్తా.
I got the visa daddy.
ప్రపంచంలో నీకంటే దరిద్రుడు ఉంటాడరా? సప్త సముద్రాలని ఇలా దాడతావరా?
నాన్నెందుకురా తిడుతున్నారు?
He's jealous రే.
దీన్ని కోపం జుగుప్సా అంటారా, ఏడుపు కాదు.
జూప్స్ అంటే ఏంటి బాబాయ్?
అసహ్యాన్ని మించింది ఇప్పుడు ఇది చేసింది.
మీరు ఊరుకోండి. నువ్వు చెప్పు నాన్న, అసలు ఎలా వచ్చింది?
అంతా సరోజ గారి దయవల్లే అమ్మా.
సరోజ గారా? ఎవరావిడా?
మన సందు చివరు ఉండేవారు.
ఉండేవారంటున్నావు, ఇప్పుడు లేరా?
బై గాడ్స్ గ్రేస్ మొన్నే.
షో దేవుడా.
అంటే వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, అందరు అక్కడే ఉంటారు. వాళ్ళు ఇక్కడికి రావడం కన్నా ఈవిడ్ని అక్కడికి తీసుకెళ్ళడం సులువని నన్ను బతిమాలితే నేను.
టికెట్లకు లోపించారనమాట. ఎప్పుడు తగలెడుతున్నావు?
Bye mummy, bye daddy,
ఛీ, రా లోపలికి.
Tata mummy.
ఏయ్, రా లోపలికి.
వెళ్ళు, నేను ఫోన్ చేస్తానులే, వెళ్ళు.
టైంకి ఫోన్ చేస్తూ ఉండు.
ఓకే. ఈ పమ్మిగాడు ఎక్కడా?
బావా
తెచ్చావా? ఎంత వడ్డీ?
2 లక్షలు. తరమటియే 10 రూపాయలు.
20 తీస్తారా?
లేదు, పై 10 కూడా తీసాను.
దేనికి?
నా కమిషను ఎలా వచ్చినా పర్లేదులే బావా, డెఫినెట్గా ఇచ్చేస్తావు కదా.
నీ డాలర్స్తో కొడతాను. మనం చేసేది మామూలు అల్ప. వెళ్ళిన వెంటనే శాల్వా కప్పేసి వద్దన్న జాబ్ ఇచ్చేస్తారు.
వావ్.
యా.
Listen to me, listen to me, listen to me now. Listen to me, listen to me, listen to me now. Yeah, it's like that, y'all. It's like that. It's like that.
అబ్బా, ఇక్కడ శ్మశానాలు కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లాగా చాలా విశాలంగా ఉన్నాయి.
At break of day, nations are in uproar, kingdoms fall.
He lifts his voice, the earth melts. The Lord Almighty is with us. The God of Jacob is our fortress. Come and see what the Lord has done, what desolations he has brought on the earth.
సాధారణంగా సామాన్లు తీసుకురమ్మంటేనే తీసుకురారు.
He makes
అలాంటి నువ్వు శవాన్ని తెచ్చావంటే you are great bro.
shatters the spear. He burns the shield fire.
మీరు
నువ్వు చాలు.
His
I'm Vilas, వాళ్ళకి దూరపు చుట్టాన్ని.
మరి దగ్గరికి వెళ్ళలేదు?
I hate funerals bro, but I like this place. In fact రేటింగ్స్లో దీనికి 4 out of 5 ఇచ్చారు. యుఎస్లో అంతే బ్రో, హెయిర్ పిన్ నుంచి హెలికాప్టర్ వరకు అన్ని రివ్యూస్ మీదే డిపెండ్ అవుతాం.
I'm MR Mohan Ranga. వాళ్ళకి బాగా తెలిసిన వాడిని.
జస్ట్ తెలిస్తేనే ఇంత చేస్తారా?
మన అవసరం కూడా ఉన్నప్పుడు ఎంతైనా చేయాలి కదా భయ్యా.
I like your frankness bro. మావులు కూడా నీలాగే <laughs> చాలా ఫ్రాంక్.
ఎలాగా సార్? వస్తున్నా సార్. చెప్పండి సార్.
ఏమా, రేపు ఇండియాకి టికెట్ ఏమంటావా? ఏమా, ఎప్పుడేమంటావు?
లేదు సార్, నాకు ఇక్కడ జాబ్ వచ్చింది, అందుకే వచ్చాను.
Oh great, congrats.
Congrats bro, job వచ్చింది. పార్టీ ఎక్కడా?
దగ్గరలో బార్ ఎక్కడ?